హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక అందమైన అద్భుతమైన లేఅవుట్ అయితే తీసుకుని రావడం జరిగిందండి. ఇందులో సైట్లు అయితే అమ్మకానికి ఉన్నాయి. చాలా అంటే చాలా అద్భుతంగా తయారు చేశారు ఈ లేఅవుట్. ఇప్పుడు ఈ కనిపించే రోడ్ లేఅవుట్ వచ్చేసరికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టేసే ఉందండి. అలాగే సిమెంట్ రోడ్లు, అలాగే డ్రైనేజ్ సదుపాయం, అలాగే అన్ని సదుపాయాలు ఉన్నాయండి. మన తాళ్ళరేవులో NH 216 అనే నేషనల్ హైవే రోడ్డుకి ఆనుకుని మీ పెట్టుబడి రెండింతలయ్యే అద్భుతమైన అవకాశం ఉన్న లేఅవుట్ అండి ఇది. చాలా బాగా తయారు చేశారు. ఇందులోని సైట్లు వచ్చేసరికి 191 నుండి 205 గజాల విస్తీర్ణంలో ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అయితే అమ్మకానికి ఉన్నాయండి. అలాగే ఈ రోడ్లు వచ్చేసరికి 30 అడుగుల రోడ్లు, 40 అడుగుల రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా బోరు వాటర్ సౌకర్యంతో కూడా మనకి అద్భుతమైన అవకాశాన్ని మనకి ఈ లేఅవుట్ వారు కల్పించారండి. కుడాచే అప్రూవల్ పొందిన డిఆర్కే ఎస్టేట్ లేఅవుట్ ఇప్పుడు మన తాళ్ళరేవులో ఉంది కాబట్టి ఇప్పుడు సైట్స్ బుకింగ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇందులోని సైట్స్ కొనడానికి ఆలోచించకండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే మన తాళ్ళరేవు దగ్గర కోరంగి అనే ఊర్లో ఎయిర్పోర్ట్ ఒకటి ప్రపోజల్లో ఉంది. అందుకనేసి మంచి అందుబాటు ధరలో ఈ లేఅవుట్లో సైట్లు లభిస్తున్నాయి. దయచేసి మర్చిపోవద్దండి, ఇప్పుడు ఇన్వెస్ట్ చేయండి. ముందు ముందు మంచి రాబడి మీకు ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకనేసి అంటే మన తాళ్ళరేవుకి జస్ట్ ఈ NH 216 bypass రోడ్డుకి ఆనుకుని ఉన్న ఈ లేఅవుట్కి ఎయిర్పోర్ట్ అనౌన్స్ చేసిన కోరంగి అనే ఊరికి కూడా జస్ట్ 2 కిలోమీటర్ల డిస్టెన్స్ దూరంలోనే ఉందండి. అందుకనేసి ఈ లేఅవుట్లో వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చండి. ఎందుకంటే ఊరు మధ్యలోనే ఊరికి ఆనుకునే ఈ లేఅవుట్ ఉంది కాబట్టి, అందులోనే బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఈ లేఅవుట్ ఉంది కాబట్టి మనకి వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు. లేదు మనం ఏదైనా తర్వాత ఎప్పుడైనా కట్టుకోవచ్చు అనేసి అనుకున్నా సరే మీకు సైట్ మాత్రం బాగా ఉపయోగపడుతుందండి. ఈ లేఅవుట్ చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ ఏరియాలో ఉందండి. ఎక్సలెంట్ ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇటు చూస్తే యానం వచ్చేసరికి జస్ట్ ఒక 4 కిలోమీటర్ల దూరంలోనే యానం ఉందండి. అలాగే కాకినాడ సిటీ వచ్చేసరికి జస్ట్ ఒక 15 కిలోమీటర్ల దూరంలోనే కాకినాడ సిటీ కూడా ఉండడం నిజంగా చాలా అదృష్టం అనేసి చెప్తానండి. చాలా బాగా, చాలా బాగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఏరియా అండి మన ఏరియా అండి తాళ్ళరేవు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ లేఅవుట్లోని సైట్ల కొలతలు వచ్చేసరికి 34 వెడల్పు, అలాగే పొడవు వచ్చేసరికి 53. అలాగే ఇంకొక సైట్ వచ్చేసరికి 34 ఇంటూ 50, అంటే 34 వెడల్పు, పొడవు వచ్చేసరికి 50. ఇలాంటి మంచి అద్భుతమైన కొలతలతో సైట్లు ఉన్నాయండి. మీకు వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం ఉన్నదండి. ఈ కొలతలతో వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు. అది 191 మరియు 205 గజాల సైట్లు, ఈ కొలతలతో 191, 205 గజాల సైట్లు వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం ఉన్న ఏకైక సైట్లండి, ఏకైక లేఅవుట్ అనేసి నేను మీకు ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి. డైరెక్ట్ ఓనరే ఈ లేఅవుట్ తయారు చేసిన కంపెనీ వారే మనకి డైరెక్ట్గా అమ్ముతున్నారండి, ఎటువంటి మధ్యవర్తులు ఎవరు లేకుండా. అందుకనేసి దానికి కూడా మీరు గమనించి ఎవరికైనా కావాలి ఇందులో మీరు సైట్ కొనుక్కుంటే నిజంగా అదృష్టవంతులు అనేసి నేను ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే చాలా బాగా అభివృద్ధి చెందుతుందండి ఈ ఏరియా. అందుకనేసి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. దయచేసి సంప్రదించండి, మీకు ఇందులోని సైట్ కొనుక్కోండి, మీ సొంతింటి కల మీరు ఖచ్చితంగా నెరవేర్చుకోండి. అలాగే ఇందులోని సైట్ మీరు కొనుక్కోవడమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళతో కూడా కొనిపించండి. ఎందుకంటే ఎయిర్పోర్టు 100కి 100% వచ్చేస్తుందండి. అందుకనేసి కూడా నేను మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను. అలాగే మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే మనకి ఆహ్లాదకరమైన పచ్చదనంతో కూడిన ప్లాంటేషన్ కూడా ఈ లేఅవుట్కి ఉందండి. అలాగే ప్రతి ప్లాట్కి కూడా విద్యుత్ లైన్ కూడా ఇస్తారండి. అలాగే ప్రతి ప్లాట్కి కూడా మంచినీటి కనెక్షన్ కూడా ఇస్తారండి. డ్రైనేజ్ సదుపాయాలు ఎలాగా ఉన్నాయి. అండ్ అలాగే లేఅవుట్ చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాళ్ళే ఉంది కాబట్టి అలాగే శుద్ధమైన బోరు వాటర్ కూడా మనకు అందుబాటులో ఉంది. అలాగే ప్రతి సైట్కి కూడా ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ సైట్లకి ప్రతి సైట్కి కూడా 100% వాస్తు ఉందండి. అలాగే లేఅవుట్ వాస్తు కూడా చాలా 100% వాస్తు అండి. అలాగే ఇప్పుడు మనకి ఇది మెయిన్ రోడ్ అండి, ఇది కనిపించేది లేఅవుట్ అండి. ఇదిగో చూడండి, ఇది బైపాస్ రోడ్డు కదా, ఇది బైపాస్ రోడ్డు, కనిపించేది లేఅవుట్. ధర వివరాలు కూడా తెలుసుకోవాలి అనేసి అనుకుంటున్నారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా ఇందులో స్క్రోల్ అయితేన నెంబర్ని కాల్ చేయండి, సంప్రదించండి. ఆయన మీకు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారండి. దయచేసి ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you so much అండి. దయచేసి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి, సైట్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరీ ముఖ్యంగా నాకు సపోర్ట్ చేసి పెట్టండి. మీ ప్రాపర్టీలు ఏమైనా అమ్మకానికి ఉంటే సంప్రదించండి. Thank you for watching. Thank.